హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు పెసలతో చేసుకునే ఒక మంచి వెయిట్ లాస్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఒక కప్పు pesalu తీసుకోవాలి. అందులోకి పావు కప్పు బియ్యము, పావు కప్పు మినపగుళ్ళు తీసుకొని బాగా కడిగేసి వాటిని ఒక రెండు గంటలు నానబెట్టాలి. ఈ pesalu ఆరోగ్యానికి ఎంత మంచివి అంటే మొలకెత్తిన pesalu తింటే ఇంకా మంచివి. pesalu మనకు ఊబకాయం రాకుండా నివారిస్తుంది. ఆ తర్వాత పెసలల్లో చాలా తక్కువ క్యాలరీస్, ఎక్కువ పీచు పదార్థం ఉన్నందువల్ల మనకు జీర్ణశక్తి కూడా బాగా ఉంటుంది. ఆ తర్వాత pesalu జుట్టు పెరగటానికి, గోళ్ళ ఆరోగ్యానికి, ముఖ్యంగా చర్మ ఆరోగ్యానికి బాగా పనిచేస్తాయి. ఆ తర్వాత మన కాలేయము, గుండె బాగా పనిచేయటానికి pesalu ఉపయోగపడతాయి. ఈరోజు ఈ పెసలతో నేను ఒక మంచి రెసిపీ తయారు చేసి చూపిస్తున్నాను. మనకు రెండు రెండున్నర గంట నానబెట్టిన తర్వాత ఆ నీటిని పడేయకుండా అదే నీటితోనే మనము ఈ రెసిపీని చేసుకోవాలి. ఇది మిక్సీలోకి వేసేసి కొంచెం ఉప్పు, జీలకర్ర వేసి మిక్సీకి కొంచెం బరకగా పట్టుకోవాలి. మెత్తగా దోశపిండిలాగా కాకుండా బాగా బరకగా పట్టుకుంటే రెసిపీ చాలా బాగా వస్తుందండి. ముఖ్యంగా ఈ రెసిపీని మనము ఆయిల్ వాడకుండా చేసుకోవచ్చు. నేను ఈరోజు రెండు విధాలుగా చూపిస్తాను. ఆయిల్తో చూపిస్తాను, ఆయిల్ వాడకుండా ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇలా పట్టుకోవాలి. అవసరమైతే మరి కొంచెం నీళ్లు వేసుకోవాలి. ఇందులోకి మనము ఈరోజు నేను ఈరోజు తురిమిన సొర్రకాయ, సన్నగా తరిగిన ఉల్లిపాయ, సన్నగా తరిగిన కొత్తిమీర, పచ్చిమిరపకాయల్ని వేసి కలుపుతున్నాను. మనకు నచ్చిన కూరగాయల్ని ఇందులో వేసుకోవచ్చు. క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ లాంటివి ఏవైనా వేసుకోవచ్చు. బీన్స్, చిక్కుళ్ళు లాంటివి కూడా వేసుకోవచ్చు. కాకపోతే చాలా సన్నగా తరగాలి, అప్పుడే రెసిపీ బాగొస్తుంది, బాగా కడుపు నిండుతుంది. మనకు రెగ్యులర్గా pesalu రోజు తీసుకున్నామంటే ఆహారంలో పొట్ట తగ్గేసి బరువు కూడా బాగా తగ్గుతారు. కడుపు నిండా తిని బరువు తగ్గటానికి బాగా ఉపయోగపడే రెసిపీ అన్నమాట. ఇప్పుడు క్యాస్ట్ ఐరన్ పెన్నం వాడుతున్నాను. అందులోకి కొంచెం నూనె వేసేసి స్ప్రెడ్ చేసి ఈ పిండిని వేసి మనము అట్టులాగా వేసుకోవాలి. దీన్ని మూంగ్ దాల్ ఆమ్లెట్ అని కూడా చెప్పుకోవచ్చు, అంటే మూంగ్లెట్ అని పేరు పెట్టుకోవచ్చు.
లేకపోతే pesarattu అంటే ఈ కూరగాయలన్నీ వేసుకోం కదా, అలా అట్టులాగా వేసుకోవచ్చు. చాలా రుచిగాను ఉంటుంది. ఇందులో నూనె వేసేసి నేను మీడియం ఫ్లేమ్లో కాసేపు పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఒక సైడు కాలిందా లేదా చూసుకొని మరోవైపు తిప్పి వేసుకోవాలి. చాలా ఈజీగాను చేసుకోవచ్చు. మనం ఉదయం లేవంగానే pesalu నానేసుకున్నామంటే తక్కిన వస్తువులన్నీ మనకు రెసిపీ త్వరగా చేసేసుకోవచ్చు. రాత్రి కూడా నానేసుకోవచ్చు. ఆ తర్వాత మనము నూనె లేకుండా ఇలా చేసుకోవచ్చండి. పాలని పెన్నంలో వేసేసి స్ప్రెడ్ చేసేసి మనము ఈ అట్టుని ముంగ్లెట్ని వేసుకోవచ్చు. అయితే పాలతో వేసుకున్నప్పుడు కొంచెం అడుగు భాగము కొంచెం బ్లాక్ కలర్లో వస్తుంది, అది మాడినట్టు కాదు. నాన్ స్టిక్ పెన్నాలలో ఇలా పాలు వేయకపోయినా కూడా మనకు అట్టు బాగా వేసుకోవచ్చు. అయితే నేను నాన్ స్టిక్ వాడటం లేదండి, ఇలా క్యాస్ట్ ఐరన్ పెన్నాలే వాడుతున్నాను. పైన కూడా పాలు వేసేసి మనము లో ఫ్లేమ్లో మూత పెట్టేసి కాసేపు మనము వేడి చేయాలి. చాలా క్రిస్పీగాను ఉంటాయి ఈ అట్లు, ఒక్కటి తింటే కడుపు నిండిపోతాయి. ఇలా పాలతో కాకుండా మనము మీగడతో కూడా ఈ అట్లని వేసుకోవచ్చు. అయితే మీగడ మరి కొంచెం ఆయిల్ కంటెంట్ కదా, కాబట్టి నేను ఈరోజు పాలు వేస్తున్నాను. పిల్లలకు వేసిచ్చే పాటైతే మీగడను పెన్నాలకు పట్టించేసి వేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. బరువు తగ్గాలనుకునే వారికి ఎంతో ఉపయోగపడే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు. మరొక వీడియోతో మీ ముందుంటాను.